ఆలోచన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తెచ్చుకున్నటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది అని బీసీ ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలంతా చాలా బాధతో నిర్వేదంతో ఉన్నటువంటి పరిస్థితిలో B R S party working president K T R గారు మరియు కేసీఆర్ గారు చాలా బీసీల పట్ల జరుగుతున్నటువంటి ఆవేదనను ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో వారు రోజు మాట్లాడుతూనే ఉన్నారు, కొట్లాడుతూనే ఉన్నారు. నిన్నటిదాకా నేను కూడా పార్లమెంట్లో ఉన్నాను, ఢిల్లీ నుంచి వచ్చాను. మా వంతు బాధ్యత కూడా బీసీలందరి తరఫున గొంతు వినిపించాలి బీఆర్ఎస్ పార్టీ తరఫున అని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఒక పద్నాలుగు నెలలుగా జరుగుతున్నటువంటి డ్రామా. దీన్ని ఒక అంతిమ దశకు తీసుకొచ్చి కులాల మధ్యలో కొట్లాట పెట్టే విధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల మధ్య కొట్లాట పెట్టించే విధంగా ఒక తప్పుడు తడకల సర్వే, కులగణన సర్వే చేయడం జరిగింది. దీన్ని చాలామంది కేటీఆర్ గారు చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు, కవితమ్మ చెప్పింది, బీసీ శాఖ మాచులు జోగురామన్న గారు కానీ గంగుల కమలాకర్ మా బావగారు వారు కూడా సవిరంగా లెక్కలతో ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో బీసీ సమగ్ర కుటుంబ సర్వేలో బీసీల సంఖ్య కేసీఆర్ గారు క్లియర్గా మొత్తానికి మొత్తం సర్వే చేస్తే మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మందిని సర్వే చేసి దాంట్లో ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు మంది బీసీలుగా తేల్చారు కేసీఆర్ గారు. వీరు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి అనేక అలవిగాని హామీలు ఇచ్చి బీసీలను కూడా ఏదో విధంగా అట్రాక్ట్ చేసుకోవాలని, మాయ చేయాలనే దృక్పథంతో దూ ఆ ఆలోచనతోటి కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం మేము బీసీలను చట్టం చేస్తాం, ఖచ్చితంగా అమలు పరుస్తాం, ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, సామాజికంగా ఆర్థికంగా డెవలప్ చేస్తాం, రాజకీయంగా కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఆ మోసంలో భాగంగానే ఒక సర్వే చేశారు. కేసీఆర్ గారు మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మందిని సర్వే చేస్తే ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పదేళ్ల తర్వాత పదకొండేళ్ల తర్వాత నిర్వహించినటువంటి సర్వేలో దాదాపు పది లక్షల మందిని తక్కువ చూపించి మూడు లక్షల యాభై నాలుగు వేల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని మాత్రమే సర్వే చేశామని చెప్పారు. ఇదంతా బోకస్ అని చెప్పేసి ప్రజలకు తెలిసి బీసీలు అంతా కూడా ఎక్కడ కూడా ఎలాంటి సంభ్రమాలు చేసుకోవట్లేదు, సంతోషంగా లేరు, ఒక గాంధీ భవన్లో తప్ప.
ఎందుకంటే ఒక కోటి ఎనభై ఐదు లక్షల మందిని బీసీలుగా కేసీఆర్ గారు చూపిస్తే మీరు ఒక కోటి అరవై నాలుగు లక్షల మందిని చూపించారు. ఇక్కడ ఒక ఇరవై ఒక్క లక్ష యాభై వేల మందిని ఇక్కడ చంపేశారు. అదే దామాషా ప్రకారం జనాభాను every year one point three five ప్రకారంగా చూస్తే ఈ పదేళ్ల కాలంలో థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటా పోతే మీరు చూపించిన ఇరవై రెండు లక్షల మంది, ఇరవై ఒక్క లక్ష యాభై వేల మంది తక్కువ చూపించినా ఇప్పుడు ప్రస్తుత జనాభా ఎట్లా లెక్కలేసుకున్నా కూడా థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రకారంగా చూస్తే ఇది దాదాపు నాలుగు లక్షల నాలుగు కోట్ల ముప్పై లక్షల పైచిలుకు జనాభా ఉంటుంది. దాంట్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ అప్పుడు కేసీఆర్ గారు చూపించారు. అదే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నదే అనుకుందాము. అట్లా చూసినా కూడా రెండు కోట్ల పది పన్నెండు లక్షల మంది బీసీలు ఉంటారు. అంటే మీరు ఒక కోటి అరవై నాలుగు లక్షల మందిని చూపెడితే దాదాపు forty eight to fifty lakhs B C జనాభాను చంపేశారు. కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా కడుపులో పెట్టుకొని కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న అందరినీ బీసీలతో సహా ప్రజలందరినీ కాపాడుకుంటే మీరు రాజకీయ క్రీడలో ఈ మహమ్మారిలో ఈ దీంట్లో దాదాపు యాభై లక్షల మందిని చంపేశారు బీసీలను. ఇది దేనికోసం చేస్తున్నారు? ఇది మాట్లాడితే శాస్త్రీయంగా సర్వే చేశాం సర్వే అంటారు, దేశంలో ప్రప్రథమంగా చేశామంటారు. చేసేది చాలా బాగా చెయ్యండి. మీరేదో యాభై ఏడు అరవై కాలమ్స్తో పోతే సర్వేలకు పోతే ఊళ్ళల్లోకి జనం మీ ముందుకు వచ్చి డీటెయిల్స్ ఇవ్వడానికి కూడా ఎన్యూమరేటర్ల దగ్గర కూడా రాలేదు, జనం భయపడ్డారు. టీవీ ఉన్నదని చూపెడితే, జాగ ఉందని చూపెడితే, ఇల్లు ఉందని చూపెడితే ఏ కార్డులు ఎగరగొడతారో, ఏ స్కీమ్లు ఎగిరిపోతాయనో భయంతో సర్వేలో పాల్గొనని వాళ్ళు చాలామంది ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఉద్యమం చేస్తుంది, చేస్తూనే ఉంది. కేటీఆర్ గారు కొట్లాడుతూనే ఉన్నారు, హరీష్ రావు గారు అందరూ ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు అర్థమైంది ఏంటంటే ఈ తప్పుల తడక బయటికి వెళ్ళిపోయింది, బహిర్గతమైంది, ఇది నడవదు అని చెప్పేసి గ్రహించి రెండు వేల పద్నాలుగులోనే మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మంది కేసీఆర్ గారు చూపెడితే మనం మూడు యాభై నాలుగే చూపెట్టాము, ఇది ఇది ఖచ్చితంగా దొరికిన తప్పు అని దాన్ని గ్రహించుకోవడానికి, సరిదిద్దుకోవడానికి దాన్ని ఒక రీసర్వే అని చెప్పేసి మూడు పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే సర్వే చేయగా మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని రీసర్వే చేస్తాం పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు అని గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, భట్టి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ అంటున్నారు. అంటే ఈ త్రీ పాయింట్ వన్ సర్వే చేసి మూడు యాభై నాలుగును మూడు అరవై నాలుగో మూడు అరవై ఐదో మూడు డెబ్బై దాకా తెచ్చి లెక్కలు మ్యాచ్ చేయడానికి ఒక అంకెల గ్యారెంటీ క్రియేట్ చేయబోతున్నారు. ఇది బీసీ సమాజం, సర్వసభ్య సమాజం, బీసీలు ఎవరు ఒప్పుకునే విధంగా లేరు. ఖచ్చితంగా కూడా తిరుగుబాటు చేస్తారు, బీసీలందరూ కూడా ఐక్యమవుతారు.
ఈ ఐక్య కార్యాచరణ కూడా చేపట్టబోతారు బీసీలందరూ కూడా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కనుక ఉన్నటువంటి బీసీల ప్రజాప్రతినిధులే కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు ఎవరు ఏ పదవులలో ఉన్న వాళ్ళైనా ఇప్పుడు కొట్లాడపోతే బీసీలకు అన్యాయం, తీవ్ర అన్యాయం జరగబోతుందని చాలా బాధతో ఉన్నటువంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు, చాలా రకంగా ఇబ్బంది పడుతున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి సర్వేలో ఉన్నటువంటి పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కూడా బీసీఏ, బీసీ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు కూడా బీసీఏ. అధికారంలో ఉన్నామని ఇప్పుడు తప్పును ఒప్పుకుంటే ఏమవుతుందో అనే బాధపడితే బీసీ ప్రజలకు దగా చేసినట్టే, మోసం చేసినట్టే, ఇబ్బందులు పాలు చేసినట్టే వాళ్ళ మిత్రులు, మా సోదరులు కూడా గ్రహించాలి. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకొని పదవులు ఇంకా రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఉంటాయి, కానీ బీసీ సమాజం చరిత్రలో చరిత్రహీనులు అవుతాము, ఇబ్బందులు అవుతాయి, ఎక్కువ కాలం మనల్ని తిట్టుకుంటారు అనేది సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని తప్పును సరిదిద్దుకుంటే ఏ మాత్రం ఇబ్బంది జరగదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఒక సంవత్సరం పాటు రైతు చట్టాలను తీసుకొచ్చి రైతులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ బాధ చూడలేక పార్లమెంట్లో అత్యున్నత న్యాయ అత్యున్నత చట్టాలని పార్లమెంట్లోనే చట్టాన్ని చేసినటువంటి నల్ల చట్టాలను వెనక్కి తీసుకున్నారు మోడీ గారు. భేషజాలకు పోలేదు. మనం అధికారంలో ఉన్న వాళ్ళం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు ఎవరైనా కూడా మనం చేసేది ప్రజల మేలు కోసమే. దీన్ని వెనక్కి తీసుకుంటే ఏమైద్దో, ఒప్పుకుంటే ఏమైద్దో అనే దానికంటే ప్రజలకు న్యాయం చేయడమే ముఖ్యం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు స్కిల్ డెవలప్మెంట్ కింద ఒక వంద కోట్ల రూపాయలు చెక్ తీసుకొని కూడా వెనక్కి ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదని భావించి ఇది కూడా వెనక్కి తీసుకొని తప్పేం లేదు, ప్రజలు మంచి కోసం చేస్తే తప్పేం లేదు, బీసీలు హర్షిస్తారు, తలుచుకుంటారు. తప్పును సరిదిద్దుకుంటే ఇంకా యాభై లక్షల మంది పెరుగుతారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. చేయండి. ఇది ఒక సర్వే చేయగా ఇంకా మళ్ళీ అసలు పాయింట్కి వస్తే మీరు అధికారంలోకి వచ్చిందే కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం చట్టం చేస్తామని చెప్పొచ్చారు. దాన్ని ఖచ్చితంగా కూడా చట్టం చేయండి. రాజకీయంగా మేము టికెట్లు ఇస్తామని చెప్పడం కాదు, అంతకంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు బీసీలకు చేశారు, బీసీ బంధు పెట్టారు, దళిత బంధు పెట్టారు, అనేకంగా సేవలు చేశారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్నే డెబ్బై ఏళ్ల కోరికనే ఒకే ఒక్కడిగా టీఆర్ఎస్ పార్టీ పెట్టి తెలంగాణనే తీసుకొచ్చి నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ మన రాష్ట్రం మనం వాడుకునే పద్ధతిలో తీసుకొస్తేనే ఈ రాష్ట్రం విడిపోయి ప్రజలంతా మంచిగున్నారు. హైదరాబాద్ని ఒక అమెరికాలాగా చేసుకోవడం జరిగింది. ప్రతి దిక్కున అన్ని అభివృద్ధులు అయిపోయినాయి. దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదిగింది. జిఎస్డిపి పెరిగింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, చాలా అభివృద్ధి అయింది. హైదరాబాద్కు పెట్టుబడులు వస్తున్నాయంటే కూడా కేసీఆర్ గారు చూపి కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి దూరదృష్టే దీనికి ముఖ్యమైన కారణం.
ఇక మిగతా పార్టీలు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తున్నట్టు బీసీలకు న్యాయం చేస్తాం, బీసీలకు ముఖ్యమంత్రులు చేస్తాం అంటున్నారు కదా, అవన్నీ పక్కబెట్టి మీ చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇక్కడ ప్రభుత్వం చట్టం తయారు చేసుకొని ఢిల్లీకి వస్తే మీరు చట్టాన్ని తయారు చేయండి, ఢిల్లీకి తీసుకురండి. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక వంద మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మేమున్నాము, అందరి పార్టీలను పెట్టి చట్టాన్ని తయారు చేసి ఒప్పించండి. ఇచ్చేవాళ్ళు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు చట్టాన్ని తయారు చేసుకుంటే పెద్ద ఇబ్బంది కాదు. ఢిల్లీలో చట్టం తయారు చేస్తే నలభై రెండు శాతం చేస్తే మే మా ఎంపీలను కూడా అఖిలపక్షం వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసే విధంగా మేము కూడా బీసీల తరఫున కొట్లాడతాం. దాంట్లో ఏమాత్రం కూడా వెనక్కి రాం, ఖచ్చితంగా కూడా కొట్లాడతాం. ఇక్కడ కావాల్సింది ఇమ్మీడియట్గా నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టం చేయాలి. ఈ తప్పుడు చేసినటువంటి సర్వేని సరిదిద్దాలి. మీకు ఆధార్ కార్డులే సెంట్రల్ గవర్నమెంట్ ఆధార్ కార్డులలో చూస్తేనే మూడు కోట్ల తొంభై ఒక్క లక్ష యాభై ఒక్క వెయ్యి ఆధార్ కార్డులే అసైన్డ్ అయి ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలే దాదాపు డెబ్బై ఎనిమిది లక్షలు మీ ఆధార్ కార్డుల సంఖ్య పరంగానే గవర్నమెంటే చెప్తుంది. కానీ మూడు లక్ష మూడు కోట్ల యాభై నాలుగు లక్షల సర్వే ఎవరైనా చదువుకున్న పిల్లలు ఇప్పుడు అమాయకులు ఎవరు లేరు. మనం చెప్పినా వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. చాలా కోపంతో తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇది ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే. ఈ సర్వేను మళ్ళీ రీసర్వే చేయండి, తప్పేం లేదు. మన ప్రజల కోసమే, బీసీల కోసమే. బీసీల ఆగ్రహానికి గురైతే ఏ ప్రభుత్వాలు కూడా తట్టుకోలేవు, ఇవి కూడా ఉండవు. వాళ్ళ ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి కోరుకుంటూ ఇంకోటి.